హాయ్ అండి, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే సమ్మర్ స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే water melon sharbath అండి. సమ్మర్లో రెగ్యులర్గా ఈ వాటర్ మిలన్ని మనం తీసుకుంటూ ఉంటాం కదండి. అలా రెగ్యులర్గా వాటర్ మిలన్ని తినడం కాకుండా ఇలా వాటర్ మిలన్ షర్బత్ని కనుక ప్రిపేర్ చేసామంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ వాటర్ మిలన్ షర్బత్ని ప్రిపేర్ చేయడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుందండి. 10 అంటే 10 నిమిషాలలోనే ఈ వాటర్ మిలన్ షర్బత్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ వాటర్ మిలన్ షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సమ్మర్లో ఈవినింగ్ టైంలో కనుక ఈ వాటర్ మిలన్ షర్బత్ని ప్రిపేర్ చేశారంటే ఒక రిఫ్రెషింగ్ డ్రింక్గా ఈ water melon sharbath అనేది మన బాడీకి చాలా బాగా పనిచేస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty refreshing డ్రింక్ని prepare చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా వాటర్ మిలన్ని వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటర్ మిలన్ని వీడియోలో చూపించిన విధంగా నైఫ్ని యూస్ చేస్తూ మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఈ వాటర్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ వాటర్ మిలన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఎంత చిన్న ముక్కలుగా ఈ వాటర్ మిలన్ని కట్ చేసుకున్నామంటే ఈ షర్బత్ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. వాటర్ మిలన్ మొత్తాన్ని కూడా మనకు కావాల్సిన సైజులోకి కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ని యూస్ చేస్తూ ఒక బౌల్లోకి మనం కట్ చేసుకున్న వాటర్ మిలన్ పీసెస్ మొత్తాన్ని కూడా ఆ బౌల్లోకి వేసుకోవాలండి. వాటర్ మిలన్ పీసెస్ మొత్తాన్ని కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్ని యూస్ చేస్తూ వాటర్ మిలన్ని ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల వాటర్ మిలన్లో ఉన్నటువంటి జ్యూస్ మొత్తం కూడా ఆ బౌల్లోకి కలెక్ట్ అవుతుందండి. ఇలా చేయడం వల్ల water melon sharbath అనేది చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ పీసెస్లోకి కొంచెం చక్కెరను వేసుకోవాలండి. వాటర్ మిలన్ స్వీట్నెస్ని బట్టి షుగర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. వాటర్ మిలన్ కనుక కాస్త చప్పగా ఉన్నట్లయితే కాస్త షుగర్ ఎక్కువగానే పడుతుందండి. అలా కాకుండా వాటర్ మిలన్ స్వీట్గా కనుక ఉన్నట్లయితే షుగర్ కాస్త తక్కువగానే పడుతుందండి. మనం యాడ్ చేసుకున్న షుగర్ మొత్తాన్ని కూడా వాటర్ మిలన్ పీసెస్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్లోకి కాచి చల్లార్చుకున్నటువంటి ఒక కప్పు దాకా పాలను తీసుకొని ఆ పాలని ఫ్రిడ్జ్లో ఉంచి చిల్లుగా అయ్యేంత వరకు ఉంచాలండి. అలా చిల్లుగా అయినటువంటి పాలని ఈ వాటర్ మిలన్ ముక్కల్లోకి యాడ్ చేసుకొని ఇదే బౌల్లోకి నానబెట్టుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల దాకా సబ్జా గింజల్ని కూడా వేసుకొని సబ్జా గింజల్ని పాలని రెండింటినీ కూడా వాటర్ మిలన్ పీసెస్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ షర్బత్ని ఫ్రిడ్జ్లో ఉంచి గంట పాటు చిల్లుగా అయ్యేంత వరకు ఉంచాలండి. ఇలా చేయడం వల్ల water melon sharbath అనేది చల్ల చల్లగా తింటుంటే ఎంతో హాయిగా ఉంటుందండి.
ఇంకా ఎన్నో సమ్మర్ స్పెషల్ రెసిపీస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు గనక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి వీలైతే చెక్ చేసేయండి. గంట తర్వాత ఈ షర్బత్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి మీకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, tasty and delicious water melon sharbath ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy summer special recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.